Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. సర్వఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లును గాక. నాతో పాటు ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏమండి, బాగున్నారు కదండి? దేవునికి స్తోత్రములు. ఏమండి, మా కొరకు ప్రార్థన చేస్తున్నారా? Yesayya Krupa Paricharyalu ఈ యూట్యూబ్ ఛానల్ కొరకు, అలాగే ఈ హైదరాబాదులో మారు చివర్లో, హైదరాబాద్కి చివర్లో ఉంటున్నాం. ఒక పల్లెటూరులా ఉంటుంది, చాలా చాలా దూరం అండి హైదరాబాద్కి. అయితే ఆ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుని రాజ్యము విరివిగా ప్రకటింపబడాలి, సువార్త ప్రకటింపబడాలి, దేవుని రాజ్యం కట్టబడాలి, ఆలస్యం లేకుండా కట్టబడుతూ ఉండాలి, త్వరగా కట్టబడుతూ ఉండాలి. ఎందుకంటే పరిస్థితులన్నీ కూడా ఏమంటే ప్రవచనాలు ప్రవచనాలు నెరవేర్పులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి త్వరగా దేవుని రాజ్యం కట్టబడాలి. ఈ తెలంగాణ ఈ ప్రాంతాలంతటిలో కూడా ఎక్కడ కూడా సంఘము మందిరము లేని ప్రాంతాలంటూ, దేవుని పని లేని ప్రాంతాలంటూ, సువార్త లేని ప్రాంతాలంటూ ఉండకూడదు. గొప్పగా పరిచర్య సాగిపోయేటట్లుగా ప్రార్థించండి, అలాగే సహకరించండి. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. నిన్నటి రోజు మనము సంఘము ఎవరిని వెంబడించాలి అనేది మనం చూసాం కదండి, విన్నాం కదా, విన్నారు కదా. ఎవరిని వెంబడించాలి సంఘము అని అంటే క్రీస్తుని వెంబడించాలి, దేవుని వెంబడించాలి మొదటిగా. రెండవది ఎవరిని వెంబడించాలంటే కాపరిని వెంబడించాలి. ఎవరినండి? pastor గారిని సంఘము వెంబడించాలి. పరిశుద్ధుడైన paul అంటున్న మాట ఏంటంటే, నా మాటలు కాదు సుమి, ఏమండి నా మాటలు అసలే కాదండి బాబు, paul అంటున్న మాటలు. పద్నాలుగు పత్రికలు రాసిన పౌలే ఘంటాపదంగా ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడు సంఘాన్ని పట్టుకొని, సంఘాన్ని బ్రతిమలాడుకుంటున్నాడు. ఏమనంటే చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారులో ఉందండి. ఇలా నాలుగో అధ్యాయం పదహారులో ఏమనుందంటే, క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని, నేను కన్నాను, నేను మీకు తండ్రిగా ఉన్నాను, కన్నాను, ప్రయాసపడ్డాను, నేను నేను మీ కొరకు నేను ప్రయాసపడ్డాను, సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని. ఏమండి, ముగ్గురు పిల్లలను కన్నా తల్లిని అడగండి, ముగ్గురు పిల్లలను కందంటే ఒక్క అబ్బాయి ఒక ఒక గర్భానికి గర్భాన్ని తొమ్మిది నెలలు మోయాలి కదా. తొమ్మిది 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 నెలల పన్నెండు, తొమ్మిది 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 నెలల పద్దెనిమిది, తొమ్మిది మూడు ఎంతండి, ఇరవై ఏడు. ఇరవై ఏడు నెలలు, ఇరవై ఏడు నెలలు మోసి ముగ్గురు పిల్లల్ని కంది. అట్లాగే ఎన్నో శ్రమల ద్వారా వెళ్ళాడు paul. వెళ్ళి కొందరిని కన్నాడు, కొందరిని తన సువార్త శ్రమ వలన కన్నాడు. కాబట్టే అంటున్నాడు ఏమని, మీరు రెండు మీరు నన్ను పోలి నడుచుకును వారై ఉండవలనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఓ కొరింథు సంఘమా, నేను సువార్త వలన మిమ్మల్ని కన్నాను. ఎన్ని దెబ్బలు తిన్నానో తెలుసా, ఎన్ని శ్రమల పాలైనా తెలుసా, ఎన్ని నిందల పాలైనా తెలుసా మిమ్మల్ని కనటానికి. కాబట్టి ఇదిగో యథార్థంగా చెప్తున్నాను, మీరు నన్ను పోలి నడుచుకునండి, అంటే నన్ను వెంబడించండి. మొదటిగా సంఘమా, మొదటిగా దేవుని వెంబడించాలి. రెండవదిగా రెండవ వ్యక్తి ఎవరంటే సంఘ కాపరి. మీ కాపరి ఉంటాడు చూడండి, ఏ మందిరానికి వెళ్తున్నావో ఆ కాపరిని నీవు వెంబడించాలి. ఆయన అడుగుజాడలో నడవాలి, మీ కాపరి యొక్క అడుగుజాడలో నడవాలి. మరి కాపరి ఏం చేస్తాడన్నా, మరి కాపరి అడుగుజాడల్లో నడవాలంటున్నారు అంటే మొదటిగా నువ్వు దేవుని అడుగుజాడలు నడవాలి. రెండవదిగా నీ కాపరిని మాదిరిగా పెట్టుకుని కాపరిని వెంబడించు. మరి కాపరిని వెంబడిస్తే ఏం జరుగుద్ది అంటే, అదే పౌలు అంటున్నాడు కొలస్సీ రాసిన పత్రిక, కొలస్సీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదిలో ఉంటుందండి. ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదిలో కొలస్సీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. ప్రతి మనుష్యుని అంటే సంఘాన్ని, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టడం వలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము అంటే సేవకులుగా మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాం. ఏం చేస్తున్నారంటే సేవకులు ఇక్కడ మరొక రోజు మిమ్మల్ని అందరినీ నిలబెట్టాలి కదా సేవకుడు. సేవకుడు సేవకుడికి ఇచ్చిన ఆ సంఘాన్ని మరి దేవుని ఎదుట నిలబెట్టాలి. నిలబెట్టాలంటే లోటు, మచ్చ, డాగు, కలంకము ఏంటండి, బలహీనంగా ఏ లోపము లేని వారిగా, ఏ లోపం లేని దానిగా సంఘం ఉండాలి. సంఘం ఉండాలంటే సంఘ కాపరి సంఘాన్ని పరిపూర్ణతలోనికి నడిపిస్తాడు. నిన్ను పరిపూర్ణలో పరిపూర్ణతలో నడిపిస్తాడు. కాబట్టి నీవేం చేయాలి? కాపరిని వెంబడించాలి. ఎవరినండి? కాపరిని వెంబడించాలి. కాపరిని వెంబడించకపోతే నీవు తప్పిపోతావు. నువ్వు కాపరిని వెంబడించకపోతే నువ్వు తప్పిపోతావు. కాపరిని వెంబడించకపోతే నీలో లోపాలు కోకొల్లలుగా ఉంటాయి, బోల్డని లోపాలు కనబడతాయి. నువ్వు సంఘ కాపరిని కాపరిని వెంబడించాలి. Praise the lord, హల్లెలూయా. అపోస్తుల కార్యములు ఇరవై ముప్పై ఆరులో ఉంటుందండి, చదివిస్తాను నేను. ఇరవై ముప్పై ఆరులో అపోస్తుల కార్యములు ఇరవై ముప్పై ఆరులో అక్కడ ఏముందంటే, అతడు ఇలాగ చెప్పి మోకాళ్ళుని వారందరితో ప్రార్థన చేసెను. అప్పుడు వారందరూ చాలా ఏడ్చని మీకు మీరిక మీదట నా ముఖము చూడరని అతడు చెప్పిన మాటను విశే మాటను బట్టి అంటండి విశేషముగా దు దుఃఖించుచు ఇక మీదట నా మొహం చూడరన్నాడు. ఇక చూడరు సంగమ, ఇక నేను రోమా ప్రాంతానికి వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను నేను అక్కడిగా నేను నాకు అవకాశం దొరకదేమో, ఇదే లాస్ట్ చూపు అయి ఉండొచ్చు, ఇదిగో ఇదే లాస్ట్ విజిట్ అయి ఉండొచ్చు అన్న మాటలకి వాళ్ళు చాలా ఏడ్చి పౌలు మేడ మీద పడి ఏడ్చి ముద్దు పెట్టుకొని వారు ఓర వరకు అతనిని సాగనంపిరి. ఎక్కడ వరకు పోయారంటండి? మధ్యలో నిలిస్తే ఇంటికాడే అక్కడే నిలబడుకొని ఓకే అండి ప్రేజ్ లాడ్ అన్నా, అన్నా ప్రేజ్ లాడ్ అయ్యారు, ప్రేజ్ లాడు ప్రేజ్ లాడ్ అయ్యారు, టాటా సీ అని ఆ మధ్యలోనే అట్టగా పంపించలేదండి. ఓడ వరకు అంటే స్టేజ్ వరకు, స్టేషన్ వరకు వచ్చారు. అంటే దాని భావం ఏంటంటే సంఘము పౌలును వెంబడించింది, సంఘము కాపరిని వెంబడించింది. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రేమటి వారిలో చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇందాక కొలొస్సీ ఒకటి ఇరవై ఎనిమిది చదివాము, మొదటి కొరింథీ నాలుగు పద్నాలుగు నుండి పదహారు వరకు కూడా చదవండి. అపోస్తల కార్యములు ఇరవై ముప్పై ఆరులో కూడా చదివాం. అలాగే మొదటి కొరింథీలో కూడా ఉంటుంది. మొదటి కొరింథీ పదకొండు ఒకటిలో తెలిసిన వాక్యము, నేను క్రీస్తును పోలి, ఏంటంటే నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను అంటాడు అక్కడ. నేను క్రీస్తును పోలి. ఏమండి, ఎవరైనా దేవుని చూసారా? యేసయ్యను ఎవరైనా చూసారా? అన్న మేము చూడలేదన్న. మీ కాపరిని చూసావా? మీ కాపరి కనబడతా ఉంటాడా? కనబడతాడన్న ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు. ఆ కాపరిని నువ్వు వెంబడించు. మొదటిగా దేవుని వెంబడించు, కనబడే కనబడని దేవుని వెంబడించు వాక్యం ద్వారా, కనబడే కనబడే సేవకుణ్ణి వెంబడించు. మూడో వ్యక్తి లోకంలో ఎవ్వరు లేరు, ఎవరిని వెంబడించద్దు. అన్నా నేను మా మమ్మీ డాడీని వెంబడిస్తున్నాను, మీ మమ్మీ డాడీ కూడా దేవుని వెంబడించాలి, అలాగే సేవకుని వెంబడించాలి. కాబట్టి ఉదయకాల సమయంలో సంఘము దేవుని వెంబడించాలి, సంఘము కాపరిని వెంబడించాలి. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకుని, నేను క్రీస్తును వెంబడిస్తున్న ప్రకారము మీరు నన్ను పోలి నన్ను వెంబడించండి. కాపరిని వెంబడించాలి సంఘం. ఎవరినండి? కాపరిని వెంబడించాలి. ఉదయకాల సమయంలో ప్రియమైన వారలారా, నిన్నటి రోజు మనము దేవుని వెంబడించాలన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. సంఘం ఎవరిని వెంబడించాలంటే దేవుని వెంబడించాలి. రెండవదిగా నిన్ను నడిపే, పరిపూర్ణతలో నడిపే పద్ధతి క్రమంలో నడిపించే నీ సేవకుణ్ణి నీవు వెంబడించాలి. అట్టి కృప దేవుడు మీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన అండి, చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడగు తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, సర్వలోకమును చక్రవర్తి, నేటి రోజున మిమ్మల్ని వెంబడించాలని అనేకులు మిమ్మల్ని వెంబడించారు. అలాగే ఈ రోజున సంఘ కాపరి పౌలు అన్నట్టుగా మీరు నన్ను వెంబడించాలి, నా అడుగుజాడలు నడవండి, నేను మిమ్మల్ని కన్నాను, సువార్త ద్వారా నేను కన్నాను, కంటిని కనుక మీరు నన్ను వెంబడించండి. క్రీస్తు యేసును పోలి నడుచుకుని ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకుంటే నన్ను వెంబడించనని ప్రభా ఈ ఉదయకాల సమయంలో ప్రభా కాపరిని వెంబడించాలని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి వందనాలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you, God bless you all. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడయ్యుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord, praise the Lord.